రాతిరేలా వచ్చు కట్లు తెల్లవారి మాయమైపోవా, వేకువెప్పుడంటూ రే ఎంత నిద్ర మనగలవా? ఎంత వాడినైనా ఓ కష్టం పలకరించకుండా ఉంటుందా? ఉలితా కని శిల ఏది శిల్పమయ్యేనా?
ఏరా మామా, నిన్న చూశాను రా, బ్లాక్ స్లీవ్లెస్ డ్రెస్ వేసుకున్న అమ్మాయిని. అరే మా, ఏం మామా?
ఏ మామా, లవ్ సక్సెస్ అయినంత మాత్రాన ఫ్రెండ్స్ని వదిలేసి ఒక్కడవే సిగరెట్ కాలుస్తున్నా?
అంతేరా, అలాగే ఉంటుంది.
విక్కీగాడు చాలా లక్కీరా, ఐశ్వర్య లాంటి మంచి అమ్మాయిని పడేశాడు.
ప్రేమలో పడ్డాకే తెలుస్తుందిరా ఎంత లక్కీయో.
ఏంట్రా ఏమైంది వీడికి?
ఏమైందిరా వీడికి?
ఏమైంది మామా?
ఎందుకు డల్ అయిపోయాడు?
రే మామా, ఐశ్వర్యరా.
అప్పుడే ఎగ్జామ్సా?
3 ఏళ్ళు ఎలా గడిచిపోయా కూడా తెలియట్లేదురా.
నిజమేరా మామా.
ఈసారి ఎలాగైనా పాస్ అవ్వాలిరా.
అవునరా.
మనం పందెంలో గెలవాలంటే నువ్వు చదవాలి, లేకపోతే మనకు లైఫే లేదు. నువ్వు చదవగలవు, కొంచెం ఇంట్రెస్ట్గా చదువు. నీ గెలుపుతో మన నవతరం పవర్ ఈ పెద్దవాళ్ళకి తెలియాలి.
Yeah sure.
పారేటి నీళ్లల్లో జిన్ని సేపా ఈ చోటు నాదంటూ వారిస్తుందా? అట్టాగే ఉండాలి జీవితాన, కష్టాలే దాటెయ్యాలి. గగనపు మేఘములో చినుకులు కరువైతే మనుషుల మనుగడ ఏమవుతోందో? అలసిన పయనంలో అలుపుకు విలువిస్తే మనసున కోరికలేమవుతాయో? సంద్రాలే దాటేసే సమయంలోనా శూన్యాలే చూస్తావా తీరంలోనా? లేదంటూ కాదంటూ చూడకు నువ్వే, ముందుకు సాగాలి ఏదేమైనా.
ఇంకా మొన్న జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా?
నువ్వు ఆడుతూ పాడుతూ సరదాగా చదివితేనే ఇంటర్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు. నీ ప్రేమను గెలిపించుకోవాలనే పట్టుదలతో కొంచెం కాన్సన్ట్రేట్ చేయి.
నువ్వు కోరుకున్న ఐశ్వర్య నీకు దక్కాలంటే నీ గోల్ గుర్తుంచుకో.
నిన్ను వీడి వెళ్ళిపోయిన ఓ ప్రేమకి కావాలి నీ గెలుపే ఓ గుణపాఠం. నిన్ను కోరి దరికొచ్చిన ఈ ప్రేమకై చెయ్యక తప్పదుగా ఈ పోరాటం. వేసి చూడనిదే తొలి అడుగు, నిన్నే చేరదుగా ఏ విజయం. వేచి చూడనిదే ఈ నిమిషం, చేరలేవుగా ఊహల తీరం. సంద్రాలే దాటేసే సమయంలోనా, శూన్యాలే చూస్తావా తీరంలోనా. లేదంటూ కాదంటూ చూడకు నువ్వే, ముందుకు సాగాలి ఏదేమైనా.
అన్నా, వీణ్ణి చూస్తుంటే యూనివర్సిటీ ఫస్ట్ వచ్చేట్టున్నాడన్నా.
ఐశ్వర్య, ఐషు పిలుస్తుంది నిన్నే. ఎక్కడికి వెళ్తున్నావు?
ఏంటి తెగ రెచ్చిపోతున్నావు?
నేనా రెచ్చిపోతున్నాను? బ్రతిమలాడుతున్నానే.
అర్థమైందా? నన్ను డిస్టర్బ్ చేయకు, నా వెంట రాకు. అర్థమైందా?
వచ్చినవాడు ఎవడే ఉంటాడబ్బా, ఒకసారి ఫాలో చేస్తే పోలే.
ఎవరికి డౌట్ రాకుండా చూడు.
అలాగే అయ్యా.
ఊరి దొంగనా మామా, కండిషన్ పెట్టి ఫాలో అవుతావా? చెప్తా చెప్తా.
Ooh, won't you give me that beat back? Ooh, won't you give me that beat back? Ooh, won't you give me that beat back? Ooh, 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 ooh.
మనల్ని ఫాలో అవుతున్న రెడ్ కర్చీఫ్ ఎవరో కాదు, మీ నాన్న. ఇప్పుడే చూసి.
మా నాన్న మార్నింగ్ ఫ్లైట్కి గుజరాత్ వెళ్ళారు. నేనే ఎయిర్పోర్ట్కి వెళ్ళి సెండ్ ఆఫ్ ఇచ్చాను.
అవునా? అయితే ఇప్పుడు వచ్చింది ఎవరు? కన్న కూతుర్ని చంపాలని చూస్తున్నాను. Something is wrong. ఐశ్వర్యకి వీడికి సంబంధం ఏంటి?
నీ అంతు చూస్తారా?
చంపేశావా?
ఆ విక్కీగాడి హెడ్ అడ్డు వచ్చిందన్న.
కాల్చి పడేయాల్సింది నా కొడుకుని. అయినా ఒక్క అమ్మాయిని చంపడానికి ఎన్ని రోజులు రా? నా బర్త్డే రోజు దాన్ని డెత్ న్యూస్ విందామనుకున్నాను. నీకిష్టమైన మీ నాన్నను మా నాన్న చంపాడు. మా నాన్నకు ఇష్టమైన ఐశ్వర్యాన్ని నువ్వు చంపలేవురా? ఛ, చంపేరా దాన్ని.
లాస్ట్ ఇంకొక్క ఛాన్స్ అన్న. వాణ్ణే కాదురా, నిన్ను మీ నాన్నని ఒకేసారి లేపేస్తా.
రేయ్ ఆగండ్రా. రారా బామర్ది రా. మొత్తం వినేసావా?
రే బావా, ఐశ్వర్య చాలా మంచిదిరా, ఎందుకు చంపాలని చూస్తున్నావు?
ఐశ్వర్య నీకు మంచిదేమో, నాకు కాదు.
Love you Kishore.
Love you too baby.
నీ ప్రేమని పొందడం నా అదృష్టం. నీ ప్రేమే లేకపోతే ఈ జీవితానికి అర్థమే లేదు.
Kishore.
I'm on the way. Just 5 minutes Steve.
Okay.
Yeah, I was getting a figure. Yeah. I was getting a new figure. Ooh, ooh, ooh. I'm gonna enjoy. Ooh, ooh, ooh. Yes, yeah.
ఎక్కడికి వెళ్తున్నాం కిషోర్?
చిన్న బిజినెస్ డీల్ బేబీ.
ఐశ్వర్య వాళ్ళ అన్నయ్యలా ఉన్నాడే, అయినా ఇటెందుకు వెళ్తున్నాడు? చూద్దాం.